ఓ ప్రైజీ హాయ్ చెప్పు.
అడగా. గాజులు చూపి.
ఆ గోరింటాకు పెట్టుకోండి అంటే ఏడుంది గోరింటాకు? ఇది ఇది అయ్యో ఇటు చూడండి, చిన్న చేతులు గోరింటాకు మంచిగా పెట్టుకుంది అనమాట. బాగుంది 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 బాగుంది.
ఓయా అయ్యా అయ్యా అయ్యా
ప్రైజీ ప్రైజీ
హాయ్ చెప్పు డాడీగా.
అయ్యా.
happy birthday Praisy, happy birthday to you.
Happy birthday, happy birthday prize. పొద్దున నేనే చెప్తే హ్యాపీ బర్త్డే ప్రైజీ అని.
ఇప్పుడు వీధిలోకి తిరిగి రావాలన్నమాట.
ఈసారి బనానా తెస్తే నేనే.
నాకి నాకి
నేను చాక్లెట్స్ రామా నీకులే, నువ్వు
చాక్లెట్లు సౌండ్ అట్లా వస్తాయి.
ప్రైజ్ అందరికి అక్కోలకి ఫస్ట్, అక్కోలకి డాడీ.
అందరికి వెళ్ళా. ఫస్ట్ అక్కలకి, అక్కలకి టైం ఏదే.
ప్రశస్త ఇష్యూ హ్యాపీ బర్త్డే అని చెప్పాలి నువ్వు.
వాళ్ళకి పైసలు ఇస్తుంది అబ్బాయి. పోతుంది.
Wish you happy birthday.
చెప్పు.
పైసలు తీసుకో.
పైసి పాపకి పైస తీసుకో, పైస తీసుకో డాడీ.
వేసా పైసా. పైసలు తీసుకో అక్క ఇచ్చి.
ఇల్లు విల్లే చాక్లెట్లు పంచుకొని ఇల్లు విల్లే డబ్బులు ఇచ్చుకుంటున్నారా?
పెద్దక్క 5 రూపాయలు ఇచ్చే.
అవ్వకి డాడీ, అవ్వకి.
తాత కూర్చోకుండా.
నువ్వు అట్లా బాబు.
రండి రండి రండి. ఆగు నాన్న, ఆగు నాన్న.
ఆగు,
చాక్లెట్ తాతకి ఏమా, తాతకి మా
చాక్లెట్
తాతకి తాతకి ఇటు ఉండవులే చాక్లెట్లు దండిగా ఉన్నాయి అట్లా.
అట్లా
దుడ్డు తీసుకోమని పట్టు.
పైసలు ఇస్తాడు తాతగా.
Wish you happy birthday.
ఇంకోటి
ఇచ్చి హ్యాపీ బర్త్డే. ఇంకోటి ఇచ్చినాక పైసలు రావు ఇంకా.
రా ఆడ అత్తకి, గ్లోర్ అత్తకి, అవ్వకి. నువ్వు అట్లా కూర్చో.
అవకి అవు కదా హ్యాపీ బర్త్డే.
అవ్వకి
కేక్ వచ్చేలా డబ్బులు మన ఇంట్లోనే.
ఏ గ్లోర్ అత్తకి డాడీ, గ్లోర్ అత్తకి. భూషైతాని అలా భూషైతాను కదా, ఈ శైతాన ఈ శైతాన.
ఈ చేతని హ్యాపీ బర్త్డే
ఇస్తాను మరి, బడికి పోయే టైం అయిందంటే ఇస్తాను.
ప్రైజీ ఓ ప్రైజీ
నాన్నకి అమ్మకి
బడికి సర్టి బడి వేసుకొని పోయినప్పుడు ఇస్తాను.
ప్రైజీ నాకు చాక్లెట్ ఏమా.
నాన్నకి
నాన్నకి
ఏమా good girl.
Happy birthday to you, <laughs> wish many more returns of the day.
ఇటు
ఇడే
ఇటు
మా ప్రిన్సి కూడా ఇస్తుందట నాకు.
టైం కదా అమ్మ.
ఉత్తా
మా ప్రైజీ నాకు ఇలేదు, నేనే పెడుతున్నాను మా ప్రైజీకి.
అదే బాగుండే.
ఇష్యూ హ్యాపీ బర్త్డే ప్రైజీ, బాగా జరుపుకో. ఇట్లా పుట్టినరోజులు దండిగా జరుపుకోవాలా.
అత
పొద్దున్న ఎంత నవ్వుకుంటూ లేచేది, రోజు ఏడుస్తుండే, ఈ రోజు ఇట్లా నవ్వుకేసి లేచేది మా ప్రైజీకి. డాడీ హ్యాపీ బర్త్డే నా నీది.
ఈరోజు నా హ్యాపీ బర్త్డే కదా.
అందరు మా ప్రైజీని అయితే దీవించండి. ఇంకా అందరూ అయితే విష్ చేయండి.
విష్ చేయండి అబ్బా, విష్ చేయండి.
ఇంకా మా అత్త అయితే ఇంకా ప్రైజీని అయితే దొరుకుని పోయి వీధంతా అయితే పంచొస్తారు.
ఆగండి అనండి.
పోతావా నువ్వు చాక్లెట్లు పంచరా?
అందరు కామెంట్ చేయండి, విష్ చేయండి అబ్బా మా ప్రైజీని.
డ్రెస్ కామెంట్ చేయండి ఎట్లా.
చాలా రోజుల నుంచి ఎదురు చూస్తుంది హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే ఎప్పుడని. సో ఇంక ఈరోజు వచ్చేసింది కాబట్టి హ్యాపీ మొత్తానికి. రండి అందరికి వెళ్ళి ఎవరెవరు వీధిలో చాక్లెట్లు పంచాలో వాళ్ళకి ఇంకా పంచాల్సిందే, అది ఎప్పటికీ కామన్ అందరు బర్త్డేకి. చూద్దాం నైట్ అయితే కేక్ కట్ చేసేద్దాం.
దింపండి, నడపండి, నడిపియండి ఇటు ఘాట్ వరకు మీరు.
పట్టుకో ఇట్లా. ఇది మా ప్రశస్త నీకు దండికి ఇస్తాను పోయేటప్పుడు. అసలు నన్ను చేయి పట్టుకుని తెలుసా, చేయి వదిలేస్తుంది.
ఇంకోటి.
ఇస్తాదిలే పాపా.
నువ్వే ఆ పిల్ల ఇచ్చేదేమి, ఇంకా అక్కడ పోతుంది కదా పాప.
లేవు ఆకలి బ్యాగ్లో పెట్టారు అప్పుడు అవుతుండే. చీమ చాక్లెట్ అవ్వకు, చాక్లెట్ అవ్వకు అవ్వకు.
అవ్వకు మా ఈ అవ్వకు పెద్ద అవ్వకు.
ఆడ బాబాయ్కి తుప్ప చాక్లెట్లు నువ్వు తినకూడదు ఇంకా చాలు.
రా సైడ్కి రా బండి.
ప్రైజ్ అక్క.
ప్రైజీ సారీ
అట్లంటే ప్రాసెస్ అక్క ఇంక బాబాయ్ చాక్లెట్ చాక్లెట్ అంటది ఆ రోజు.
పట్టు పట్టు ఆడ బాబాయ్
ఎవరిది బర్త్డే అర్థం కాదు.
బడికి ఎప్పుడు ఆటో.
బాబాయ్ ఆడ బాబాయ్ అమ్మకి ఇచ్చిన.
హ్యాపీ బర్త్డే ప్రైజ్.
ప్రిన్సీ ప్రైజీ.
ప్రైజ్ నువ్వే తప్పంటే ప్రిన్స్ అని.
డ్రెస్ బాగుంది.
అప్పుడే రోజు
ఈరోజు ఆటో హాఫ్ అన్ అవర్ late అనమాట. నేనే వెళ్ళి వదిలేసి రావాలనుకుంటున్నాను, ఎందుకంటే వీళ్ళ హ్యాపీనెస్ చూడాలి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా పర్లేదు.
చాక్లెట్ ఇస్తుందేమో.
ఇంక నేను బైక్ మీద వెళ్ళి వదిలేసి వస్తాను అందరినీ. ఓకే పాపరాజీ
ఇది ప్రైజ్ డ్రెస్ ఇస్తా.
కోన్ పెట్టిన సూపర్ చందమామ ప్రైజీ.
ఏం అయిందమ్మా?
ఓ వచ్చా.
ఆయరమ్మా
ఎవరు
ఇంకా మా ప్రశస్త వాళ్ళకైతే టైం అయ్యేదే.
గే వస్తారులే.
ఇంకా స్కూల్ దగ్గర అయితే పోయి ఆడ ఆట దగ్గర అయితే వదిలేసి వస్తాము. ఆట ఉంటే సరిపోయి, లేకుంటే అందు నుంచి చెప్తాను ఇటు రాండి. రా ప్రైజ్
అయ్యి చెప్పు ఇప్పుడు చూడు.
పోయేస్తాము.
వస్తాడు బాబాయ్.
ప్రైజీ ప్రైస్ వస్తుంది ఆయరకి.
హ్యాపీ నువ్వు ఇట్రా ఇట్రా ప్రైజ్. హ్యాపీ birthday పాపాను అను డాడీ.
అను డాడీ అంటది మా అమ్మ.
హ్యాపీ హ్యాపీ.
అనుమా
నువ్వను హ్యాపీ బర్త్డే.
హ్యాపీ టీ అట్లా అనల్లా బాగా మాట్లాడుతుంది, నేర్పిస్తా. ఏ గుండు ఆగు. ప్రైజీ, ఓ ప్రైజీ, ఎక్కడ పోతారు?
ప్రైజీ ఎన్ని పైసలు ఇచ్చినారు అందరూ చాక్లెట్లు తీసుకొని? అయ్యయ్యయ్యో, ఈరోజు పైసలు మామూలు పైసలు కాదబ్బా. మా ప్రైజ్ చేతిలో ఎన్ని ఉన్నాయి చూపు. కలెక్షన్ దండి తెచ్చింది రే. అరే గుండు బాబు, పొలంలో మొలకలు వచ్చినాయిరా.
పట్టు ప్రైజీ పాలు తాగు డాడీ.
ఫ్రెండ్స్ ఇక ఇంకోండి గేర్ల వాళ్ళు అందరూ అనమాట ఇచ్చిన పైసలు. ఎవరు వచ్చినా సరే చాక్లెట్ తీసుకుని 10 రూపాయలు అట్లా ఇచ్చేస్తామన్నమాట. మా వీధిలో పిల్లలు ఎవరున్నా.
అవి అడుగులు ఉన్నాయి కదా, ఇవి తాగు.
ఎన్ని పైసలు ప్రైజ్ నీకు? అబ్బబ్బా నువ్వు ఇంకా మిలీనర్ అయిపోయినావురా, లక్షాధికారి మా ప్రైజ్ ఇప్పుడు కదా.
తాగు, అవి తాగు. చాక్లెట్లు పానపూరి ఇలా 10 రూపాయలు ఇంకా అయిపోతాను.
చూడండి,
నీ బర్త్డేలే,
నా బర్త్డే నా పైసలు అంటుంది చూడండి.
బర్త్డే,
బర్త్డే ఆమె బర్త్డే అంటే ఆమె పైసలు అంట. సంపాదించుకొచ్చింది మళ్ళా మంతం తిరిగి.
పెట్టినవే.
నా బర్త్డే, నా పైసలు అంట.
అంతే లేదు.
నేనే కాదు ఇవన్నీ తెచ్చింది, నాకు ఈ పైసలు.
అట్టువేనంట కదా పైసలు.
పైసలు లెక్క పెట్టు, పైసలు లెక్క పెట్టు.
సో ఫ్రెండ్స్ ఇదే అనమాట ఈరోజు పొద్దునైతే. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే హడావిడిలోనైతే ఇంకా తొందర తొందరగా రెడీ చేసి పిల్లలందరినీ చాక్లెట్స్ ఆ వీధిలో పనిచేసి వచ్చినారనమాట. ఇంకా ఈరోజు నైట్ ఏంటంటే ఒక చిన్న ఫంక్షన్ లాగా అనమాట. అంటే ప్రేయర్ పెట్టించి కేక్ తెచ్చి ఆ ప్రేయర్ అయితే పెట్టించేద్దాం. సో దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ, కేక్ వెళ్ళాలి, కేక్ తేవాలి, సో ఇవన్నీ పనులు ఉంటాయి కాబట్టి సో సాయంత్రంలో పని రెడీ చేసి కొన్ని లైటింగ్ అన్నీ అరేంజ్ చేయాలన్నమాట. ప్రేయర్ ఉంది కాబట్టి. ఇది పొద్దు పొద్దునైతే కొంచెం గాబర్ గాబరాగా అయితే జరిగిపోయింది, కానీ సాయంత్రం అయితే మంచిగా నిదానంగా అంత కూడా అవుతుంది. ఇంకా నైట్ 11 12 పైన అవుతుంది ఇంకా అంత ఫంక్షన్ అంతా అయిపోయేపాటికి. అది చిన్నగా అనమాట. సో మన వల్ల అయినంతలో చేసుకుందాము, ఓకేనా? ఇది వీడియో అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరి ఖచ్చితంగా ఎలా ఉంటుందో ఖచ్చితంగా సరదా సరదాగా అయితే చూద్దామండి, మా ఇంట్లో ఎలా ఉంటుందో సందడి మొత్తానికి, సరేనా? అండ్ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయడం మర్చిపోకండి.